ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. సభ్య సమాజం తలదించుకునే విధంగా 4 ఏళ్ల చిన్నారిపై అత్యాచార ఘటన అత్యంత బాధాకరమని, బాధ్యుడైన నిందితుడిని కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. దుగ్గిరాల్లో ఆదివారం మీడియాతో సుభానీ మాట్లాడారు.
సభ్య సమాజం తలదించుకునే విధంగా 4 ఏళ్ల చిన్నారిపై అత్యాచార ఘటన అత్యంత బాధాకరం. బాధ్యుడైన నిందితుడిని కఠినంగా శిక్షించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం కంబాలదిన్ని గ్రామంలో 4 ఏళ్ల చిన్నారిపై అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలి. పొద్దుటూరుకు చెందిన దంపతుల 4 ఏళ్ల చిన్నారితో మైలవరం మండలం కంబాలదిన్ని గ్రామంలోని వివాహానికి హాజరు కాగా చిన్నారి ఆడుకునే సమయంలో కంబలదిన్నికి చెందిన నిందితుడు అభంశుభం తెలియని చిన్నారిని తీసుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేయడం దారుణమైన చర్య. ఇంతటి దుర్మార్గానికి పాల్పడిన నిందితుడిని వెంటనే తగిన శిక్ష విధించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన చట్టాలు తెచ్చి కఠినంగా శిక్షించాలి. చిన్నారి కుటుంబాన్ని న్యాయం చేయాలని కోరుతున్నాం. స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు పూర్తయిన ఇంకా మహిళలు, చిన్నారులపై అఘాయిత్యాలు, అత్యాచారాలు, దాడులు జరగడం బాధాకరం.